Hi friends, welcome to my sister's YouTube channel. ఇవాళైతే నాటుకోడి కర్రీ వండుతున్నా ఫ్రెండ్స్. మీ అందరి కోసం చాలా తొందరగా అయ్యేలా నాటుకోడి ప్రిపేర్ చేస్తున్నాము. అమ్మ కోస్తుండగానే నేను బాండి పెట్టేశాను. ఆయిల్ పెట్టి ఇలాచి వేసేసి ఫస్ట్ హోల్ గరం మసాలా వేయాలి. బిర్యానీ ఆకు, లవంగాలు, అనాస పువ్వు అంటారు కదా, అన్ని హోల్ గరం మసాలా ఏమేమైతే వేస్తామో అవి వేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. మా అమ్మ ఊరు వచ్చేసామంటే చాలు ముందు నాటుకోడి నాటుకోడి అని చెప్పేసి ముందైతే కోస్తుంటుంది. అమ్మ అక్కడ కోస్తుండగానే నేను కర్రీ ప్రిపేర్ చేయడానికి బాండి పెట్టేశాను. మా నాన్నగారు వచ్చి ఏంటి అప్పుడే అటు కోస్తున్నారు ఇటు వండుతున్నారు అని అన్నారు. అలా మేము ఈ కర్రీ అనేది స్టార్ట్ చేసి ఆ హోల్ గరం మసాలా వేసా. కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలు కొన్ని వేయాలి. తర్వాత ఆనియన్స్, ఉల్లిగడ్డలు కొన్ని, మనకు కొంచెం ఇది గ్రేవీ ఎక్కువ రావాలి కాబట్టి ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఇదైతే మా అమ్మ నాకు నేర్పించిన వంట అనమాట. నాటుకోడి ఇలా ప్రిపేర్ చేస్తే బాగుంటుంది అని. కలబెట్టేసిన తర్వాత కొంచెం వేగుతుండగానే పసుపు ఒక 2 స్పూన్లు, అంటే ఇది దాదాపుగా కేజీన్నర 2 కేజీలు కర్రీ ఉంది. దానివల్ల ఏంటంటే ఎక్కువ మనం మంచిగా గ్రేవీ రావాలి కాబట్టి 2 స్పూన్స్ పసుపు ఎక్కువగా వేస్తేనే కలర్ వస్తుంది. తర్వాత పుదీనా వేసాను. అది కూడా వేసాక మంచిగా వేగే వరకు కూడా ఫ్రై చేస్తూ ఉండాలి. నిన్న శివరాత్రి కదా, మేము శివరాత్రి నెక్స్ట్ డేనే వీడియో చేసాము. ఏంటంటే శివరాత్రి రోజు మాకు అమ్మ మేము వస్తేనే నార్మల్గానే పండగ వాతావరణం వచ్చేస్తుంది. అది వేగిన తర్వాత కొంచెం చికెన్ అవి అవుతుండగానే సగం సగం వేస్తూ ఉన్నాను. అంతా అయిపోతే మాత్రం మొత్తం ఒకేసారి వేయాలి. వేసి కలిపిన తర్వాత మంచిగా, అంటే నాటుకోడి ఏంటంటే మ్యారినేట్ చేయకూడదు మనం, చేస్తే ఏంటంటే బాయిల్ అవ్వదు. కొంచెం బాగా వేగే వరకు దాన్ని మంచిగా వేగే వరకు కూడా మనము ఉప్పు పసుపు ఇవన్నీ ఏమి వేయకూడదు. లివర్ మాత్రం తర్వాత వేసాను చూసారా, ఎందుకంటే లివర్ వేస్తే ఏంటంటే మొత్తం కలిసిపోతుంది కాబట్టి మేము తర్వాతే వేస్తాం ఎప్పుడైనా కూడా. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు కారం వేయాలి. కారం కావాల్సినంత, అంటే చికెన్ ఎక్కువ కాబట్టి 3 స్పూన్స్ వేసాను. తర్వాత మళ్ళీ ఒక స్పూన్ కూడా నేను యాడ్ చేశాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే వెంట వెంటనే వేసుకోవచ్చు. కొంచెం చికెన్ అనేది మగ్గిన తర్వాత వెంటనే కూడా అది వేసుకోవచ్చు అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కావాల్సినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసిన తర్వాత ఏంటంటే ఉప్పు కూడా మనకు దానికి తగ్గట్టుగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 3 స్పూన్స్ వేసాను కదా, 3 స్పూన్స్ ఉప్పు వేస్తున్నాను. అది వేసిన తర్వాత కొంచెం మంచిగా కలపాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, మనకు ఆయిల్ తేలుతూ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా చేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత వాటర్ కావాల్సినన్ని వాటర్ వేయాలి. ఇది నాటుకోడి కదా, చాలా వాటర్ అయితే పడతాయి. ఇవేంటంటే నాటుకోడి గుడ్లు, గుడ్డు సేరు అంటారు కదా, మీకు ఐడియా ఉందా? అమ్మ అసలు మంచిగా ఇట్లా గుడ్లు పెట్టే కోడిని తీసుకొచ్చింది. అలా అది చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. తర్వాత ధనియాల పొడి కావాల్సినంత సరిపడంత ధనియాల పొడి వేసాను.
అది ఉడుకుతుంటే ఉడుకుతుంటే వేస్తే ఏంటంటే అన్నీ ఒకేసారి వేస్తే చాలా బాగా అది కుక్ అవుతూ ఉంటుంది. చూసారా, ఫైనల్గా ఉడికిన తర్వాత తీసేసి అమ్మ నాకు నేను తినడం కోసమే అమ్మ రైస్ పెట్టేసి కర్రీ వేసి అన్నీ అమ్మ మాకు ఇక్కడికి వచ్చామంటే చాలు అమ్మ ప్లేట్లో పెట్టాల్సిందే. అదొక సాటిస్ఫాక్షన్, అమ్మకు ఒక సాటిస్ఫాక్షన్. అమ్మ పెడితే మాకేమేమి కావాలో చూసారా, నీకు ఇది కావాలా, నీకు ఇది కావాలా అని అంటూ వేస్తుంది నాకు. ఇలా కర్రీ అయితే ప్రిపేర్.